నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మున్సిపాలిటీ కువైట్ దేశవ్యాప్తంగా శుభ్రపరిచే కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఇందులో భాగంగా ఒఫ్రా ప్రాంతంలో 330 టన్నుల వ్యవసాయ వ్యర్థాలను తొలగించినట్లు మున్సిపాలిటీ ప్రకటించింది. అహ్మదీ క్లీనింగ్ డిపార్ట్మెంటు రోడ్లపై వదిలేసిన 10 కార్లను మరియు 8 ఫుడ్ ట్రక్కులను తొలగించింది. కువైట్ను సుందరంగా తీర్చిదిద్దే ప్రయత్నాలను మున్సిపాలిటీ చేస్తూ ఉంది. రోడ్లపైన చెత్త వేయవద్దని చెప్పి కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులను కువైట్ మున్సిపాలిటీ కోరింది. పబ్లిక్ పరిశుభ్రత మరియు రహదారి ఆక్యుపెన్సీకి సంబంధించిన నిబంధనలు ఉల్లంఘించిన వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే అహ్మదీ గవర్నరేటు పలు ప్రాంతాలలో, ప్రవాసులు నివసించే ప్రాంతాలలో భారతీయ, ఫిలిపిన్ మరియు ఇంగ్లీషు మాట్లాడే ప్రవాసులను లక్ష్యం చేసుకొని వివిధ భాషలలో పోస్టర్ల పంపిణీతో అవగాహన కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉన్నట్లు అహ్మదీ గవర్నరేట్లోని క్లీనింగ్ డిపార్ట్మెంట్ తెలిపింది. ఎవరైతే ప్రవాసులు నివసిస్తూ ఉన్న ప్రాంతాలు ఉన్నాయో ఆ యొక్క ప్రాంతాలలో పాంప్లెట్లు పంపిణీ చేస్తూ ఉన్నామని చెప్పి, అలాగే వారికి పర్యావరణం పైన అవగాహన కల్పించే విధంగా కార్యక్రమాలు రూపొందిస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.